Champions trophy mega ఫైనల్కు కౌంట్ డౌన్ మొదలైంది. ఆదివారం దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియం వేదికగా జరగనున్న టైటిల్ పోరులో భారత్ న్యూజిలాండ్ తలపడబోతున్నాయి. అంచనాలకు తగ్గట్టే రాణిస్తున్న టీమిండియా ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా ఫైనల్కు చేరింది. పూర్తి ఆధిపత్యం కనబరిచింది. బంగ్లాదేశ్, పాకిస్తాన్, న్యూజిలాండ్ జట్లపై లీగ్ స్టేజ్లో గెలిచిన భారత్ సెమీఫైనల్లో కంగారులను చిత్తు చేసింది. అటు న్యూజిలాండ్ కూడా టైటిల్ రేస్లో దూసుకొచ్చింది. పాక్ పర్యటనలో ట్రై సిరీస్ గెలిచిన తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీలోనూ అదరగొట్టింది. భారత్ తప్పిస్తే మిగిలిన జట్లపై గెలిచి సెమీస్లో సఫారీలను నిలువరించి ఫైనల్కు చేరింది. ఇరు జట్ల బలాబలాలు ఫామ్ చూసుకుంటే ఫైనల్ మ్యాచ్ హోరాహోరీగా సాగడం ఖాయంగా కనిపిస్తోంది. ఇదిలా ఉంటే ఫైనల్కు ఎలాంటి పిచ్ రెడీ చేస్తారన్న దానిపై అందరిలోనూ ఆసక్తి నెలకొంది. టైటిల్ పోరుకు పాకిస్తాన్తో ఆడిన పిచ్నే సిద్ధం చేసినట్లు సమాచారం. దీంతో ఈ పిచ్పై పరుగులు చేయడం అంత సులభం కాదు. నిజానికి పాక్లో పిచ్లన్నీ ఫ్లాట్గా ఉండడంతో ప్రతి మ్యాచ్లో 300+ స్కోర్ నమోదయ్యాయి. కానీ దుబాయ్ పిచ్లపై మాత్రం స్పిన్నర్లే ఆధిపత్యం కనబరుస్తున్నారు. దుబాయ్ పిచ్ మొదటి నుంచి స్పిన్ ఫ్రెండ్లీగానే ఉంది. వన్డేల్లో ఎక్కువగా స్పిన్నర్లకే మద్దతు లభిస్తూ ఉంటుంది. పేసర్లకు శ్రమిస్తే వికెట్లు దక్కుతాయి. ఛాంపియన్స్ ట్రోఫీలోని గత 4 మ్యాచుల్లోనూ ఎక్కువగా స్పిన్నర్లే ప్రభావం చూపారు. కివీస్పై వరుణ్ చక్రవర్తి 5 వికెట్లతో అదరగొట్టాడు. ఇక్కడ పరుగులు చేయడం అంత ఈజీ కాదు. ఒక్కో రన్ కోసం బ్యాటర్లు శ్రమించడం గత మ్యాచుల్లో చూసాం. బాల్ పిచ్ మీద పడ్డాక బ్యాట్ పైకి నెమ్మదిగా వస్తుంది కాబట్టి బిగ్ షాట్స్ కొట్టడం కష్టమవుతోంది. వికెట్ కాపాడుకోవడం, స్ట్రైక్ రొటేషన్కు ప్రాధాన్యత ఇచ్చి హార్దిక్ పాండ్యా కివీస్పై చేసినట్లు ఆఖర్లో దంచుడు షురూ చేస్తే బెనిఫిట్ అని ఎక్స్పర్ట్స్ అంటున్నారు. అటు టాస్ గెలిచిన జట్టు చేజింగ్కు మొగ్గు చూపే అవకాశాలు ఎక్కువ. ఎందుకంటే ఇక్కడ ఫస్ట్ బౌలింగ్ చేసిన జట్టు ఎక్కువసార్లు గెలిచాయి. ఇప్పటివరకు దుబాయ్లో 59 వన్డేల్లో 23 సార్లు ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీమ్సే నెగ్గగా 36 సార్లు చేజింగ్ టీమ్స్ గెలిచాయి. అందుకే టాస్ నెగ్గితే బౌలింగ్ తీసుకునేందుకు మొగ్గు చూపొచ్చు. ఈ టోర్నమెంట్లో భారత్ ఆడిన 3 మ్యాచ్ల్లో గెలిచింది. అందులో 2 సార్లు చేజ్ చేసి విక్టరీ కొట్టింది. అయితే దుబాయ్ పిచ్లో హైయెస్ట్ స్కోర్ 285, అది కూడా భారత్దే. ఇక్కడ first innings average score 219, second innings average score 193. తొలుత బ్యాటింగ్ చేస్తే 250+ సేఫ్ అని ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. ఒకవేళ చేజింగ్ చేయాల్సి వస్తే ప్రత్యర్థిని 220 లోపు కట్టడి చేయాల్సింది. న్యూజిలాండ్ లీగ్ మ్యాచ్లో భారత్ 249 పరుగుల స్కోర్ను సక్సెస్ఫుల్గా కాపాడుకుంది.